గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకే పాలన అనే విధంగా పరిపాలన చేశాడు. వాలంటీర్ వ్యవస్థని, సచివాలయం వ్యవస్థని, తర్వాత రైతు భరోసా కేంద్రాలని అన్నీ ఏర్పాటు చేసి ఇంటి దగ్గరికే పరిపాలన, జనాల దగ్గరికే పరిపాలన అనే విధంగా పరిపాలన అందించారు. ఇవి మనం చెప్పుకునేది కాదు, దేశవ్యాప్తంగా చర్చకే వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలు చాలా అంటే చాలా బాగున్నాయి అనే విధంగా బాగా మంచి ప్రశంసలు కురిపించారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద. అదేవిధంగా కరోనా టైంలో కానీ వాలంటీర్ వ్యవస్థ చేసిన సేవలు అవి ఎవరు ఎంతోమంది గుర్తించి మెచ్చుకున్నారు. వాలంటీర్ వ్యవస్థ చాలా గొప్ప వ్యవస్థ, ఇలాంటి వ్యవస్థ మా రాష్ట్రంలోనే పెట్టుకున్నాం, మేము కానీ కొనసాగిస్తామనే విధంగా ప్రశంసలు కురిపించారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అది కొనసాగిస్తాను ఏ అయితే హామీలు ఇచ్చారో హామీలుగా నెరవేర్చే విధంగా, అదేవిధంగా కంపెనీలు, తర్వాత షిప్పింగ్ యార్డులు, పోర్టులు కానీ, మెడికల్ కాలేజీలు కానీ అన్నీ తీసుకొచ్చి అద్భుతంగా అంటే అద్భుత పరిపాలన సృష్టించారు. అయితే ఆ అద్భుత పరిపాలన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు, ఆరోగ్యశ్రీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఆసరా కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, నాడు నేడు కింద స్కూల్ వ్యవస్థలే కానివ్వండి, ఇవన్నిటిని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అద్భుతంగా ఉన్నాయని కొనసాగించారు. అయితే ఇప్పుడు టీడీపీ పార్టీ వచ్చిన తర్వాత వాటినన్నింటినీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు జనాలలో ఏ అయితే గుర్తింపు పొందినాయో వాటన్నిటినీ తీసేసే విధంగా పరిపాలన కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. అయితే వాటిల్లో వాలంటీర్ వ్యవస్థ గతంలో బాబు గారు మేము కానీ కొనసాగిస్తామని ఎప్పుడైతే అన్నాడో దాన్ని కానీ ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని తీసేసే విధంగా తీసేసినట్టే జరిగిపోతుంది వాలంటీర్ వ్యవస్థని. వాలంటీర్ వ్యవస్థ లేదనే చెప్పుకోవచ్చు. తర్వాత సచివాలయం వ్యవస్థ రాష్ట్రంలో ఏదైతే ప్రతి దానికి ఉపయోగపడే విధంగా సచివాలయ వ్యవస్థ ఒక కేంద్రంగా ఉండేది. ఇప్పుడు సచివాలయం సిబ్బందిని ఏదైతే గతంలో వాలంటరీ వ్యవస్థ చేసే పనుల్ని సచివాలయం వ్యవస్థ చేసే విధంగా ఏదైతే పింఛన్స్ కానివ్వండి వాటికి సచివాలయం ఉపయోగించుకుంది. ముందు ముందు రోజుల్లో ఆ సచివాలయం వ్యవస్థ కానీ కనుమరుగైపోయే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు రేషన్ బియ్యమే ఇంటికి తీసుకొచ్చే విధంగా చేశాడు. అయితే దాన్ని కానీ వచ్చి రాగానే తీసేశాడు. ఏదైతే రేషన్ బియ్యం ఇంటికి వచ్చేది అది అవసరమే లేదా అని దాన్ని తీసేశారు. అయితే తర్వాత ఎస్టీ ఎస్సీలకి కరెంట్ బిల్ కానీ తక్కువ శాతం కట్టుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే దాన్ని రద్దు చేశారు బాబు గారు. తర్వాత ఆరోగ్యశ్రీ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఎక్కువ శాతము చూపించుకునే విధంగా చూపించాడు. కానీ బాబు గారు వచ్చిన తర్వాత వాటిల్లో 134 జబ్బుల్ని తీసేసే విధంగా ఒక లెటర్ ఇచ్చారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి పరిపాలన ఇస్తే, బాబు గారు తన ఒక్క వర్గానికి అండగా ఉండే విధంగా పరిపాలన కొనసాగిస్తున్నాడని కళ్ళారా చూపిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలకి, ఈ దౌర్జన్యాలకి బాబు గారే కేంద్రంగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పరిపాలన గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ భూస్థాపన చేసే విధంగా, అదేవిధంగా వైసీపీ పార్టీని కానీ భూస్థాపన చేసే విధంగా పరిపాలన కొనసాగిస్తున్నాడని స్పష్టంగా అర్థమవుతుంది.